హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. చాలా రోజులైంది కదా మన ఛానల్లో కుకింగ్ వీడియో రాక. ఈ వారం సండే స్పెషల్ నాటుకోడి chillugaare మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. చాలా రోజులు చేద్దాం అనుకుంటున్నా, సంక్రాంతి కుదరలేదు. ఇప్పుడు పిల్లలు అడిగితే చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది నాటుకోడి chillugaare. చికెన్ అయితే కట్ చేసి తీసుకొచ్చారు నాటుకోడిని మా వారు. కేజీ చికెన్ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటాలు, పసుపు కడిగి క్లీన్ ఫస్ట్ పసుపు ఉప్పులో కడిగి క్లీన్ చేసి పెట్టాను. ఇంకా మళ్ళీ కలిపి పెట్టుకుంటాను అనమాట. ఇంకా డైరెక్ట్ ఒక 10 నిమిషాలు వేసేసాను అనమాట. కుక్కర్లో వేస్తాను, ఎందుకంటే నార్మల్ చికెన్ అయితే మెత్తగా ఉంటుంది, తొందరగా హాఫ్ అన్ అవర్లో ఉడికిపోతుంది. కానీ ఇది నాటుకోడి కాబట్టి మనం ఓ 3 విజిల్స్ వేస్తాను, మంచి మెత్తగా ఉడికిపోతుంది. అందుకు గారెలో చాలా అంటే చాలా బాగుంటుంది chicken combination dosa chicken, dosa chicken puri, వడలు చికెన్, ఇవి కాంబినేషన్ ఎవర్ గ్రీన్ అనమాట. నాటుకోడి chillugaare మాత్రం ఎక్సలెంట్ కాంబినేషను. ఆంధ్రాలో చాలా ఫేమస్ అనుకుంటా. అక్క చెప్తూ ఉండేది, మా గోదావరి అక్క, సుజాత అక్క, సంక్రాంతికి బాగా చేసుకుంటారని. మనం చేసుకుందామని ఈరోజు అయితే నేను సండే చేసేసాను. పిల్లలు ఇష్టంతో తిన్నారు. gaarelu కూడా మంచి చక్కగా కుదిరినాయి, కూర చక్కగా వచ్చేసింది. పెద్ద మసాలాలు అయితే ఏమి వేయలేదు నేను. ధనియాల పొడి, కొంచెం లవంగా చెక్క, లవంగా చెక్క వేసాను అంతే. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. కలిపి పెట్టేసుకున్నాను పక్కన. ఆల్రెడీ మినపప్పు నానబెట్టి మిక్సీ పట్టి పెట్టేశాను. మనం కూరగాయైతే ఎక్కిచ్చేస్తున్నాను పొయ్యి మీద. ఉప్పు కారం అవైతే నేను కేజీ చికెన్ కాబట్టి మినిమం 3 స్పూన్స్ నేను కొట్టించిన కారం అండి, ఇంట్లోనే కొట్టించి పెడతాను. పసుపు అయినా కారం అయినా ధనియాల పొడి ఏవైనా ఇంట్లోనే నేనే ప్రిపేర్ చేసుకుంటా. కారం అయితే క్లీన్ చేపించి కొట్టి పెడతాం, 1 year వస్తుంది. 3 స్పూన్స్ వేసిన, ఉప్పు కూడా 2 స్పూన్స్ వేసాను, పసుపు 1, అల్లం వెల్లిపాయ ముద్ద కూడా 1 స్పూన్, కొంచెం లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు వేసాను. నేను పచ్చిమిర్చి కూడా వేసుకుంటానండి నాన్ వెజ్లో, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నా, ఒక చేత్తో వేస్తున్నా, అందుకే అది షేక్ అవుతుంది.
మా సండే స్పెషల్ బ్రేక్ఫాస్ట్. ఇంకా రాగి ముద్ద kodikura సూపర్ కాంబినేషన్ ఉంటుంది. నేను వీడియో పెట్టలేదు, ఎప్పుడో ఒకసారి పెడతాను, అది కూడా చేస్తా, బాగుంటుంది. రాగి ముద్దకు బోన్ సూప్ కర్రీ, అదే మేకకాళ్ళ కూర చేస్తారు కదా, అది అయినా మటన్ చికెన్ ఏదైనా కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇంకో రోజు చేసినప్పుడు చేసి పెడతాను. మ్యాక్సిమం ఫ్రై అయిపోయినాయి ఆనియన్స్. టమాటోలో నేను అసలు మామూలుగా చికెన్లో టమాటా యూజ్ చేయను అసలు, కానీ నాటుకోడి కాబట్టి కొంచెం గ్రేవీ కావాలి అనే ఉద్దేశంతో టమాటాలు అయితే 2 వేసాను. నేను అసలు చికెన్లో వేయను, మటన్లో వేస్తా కానీ చికెన్లో వేయను. కొంచెం మెత్తబడ్డానికి కుక్కర్ మూత పెట్టాను, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేద్దాం. ఆనియన్స్లో కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లిపాయ కూడా వేసాను. ఇది కేజీ ఉంది కాబట్టి మనం ఒక పావు లీటర్ వరకు వాటర్ పోస్తాను నేను, 2-3 గ్లాసుల వరకు. గ్రేవీ కావాలి కాబట్టి, లేకపోతే ఒక గ్లాసే సరిపోతుంది. అదే హాట్ వాటర్ పోస్తాను. కొంచెం కలిపి పెట్టుకుని కొంచెం కలిసినాక వాటర్ పోస్తామంట. అంటే మన గిన్నెలో కలిపి పెట్టుకున్న గిన్నెలో ఉంటుంది కదా, అదే కడిగి వాటర్ పోస్తాం. కొంచెం ధనియా పొడి కూడా వేసాను నేను, ఒక 2 స్పూన్స్ లాగా. ఉప్పు కారం మీకు మీ తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే మా వాళ్ళు బాగానే తింటారు కారం కాబట్టి నేను 3 స్పూన్స్ వేసాను. అది కొట్టించిన కారం, బయట కొన్నది కాదు. కొంచెం అలాగే ఉడకబట్టేంత వరకు పెట్టి అప్పుడు వాటర్ పోస్తాను. ధనియా పొడి, హాట్ వాటర్ అండి, ఎందుకంటే మనకు ఏ కూర అయినా సరే తొందరగా ఉడకబడుతుంది హాట్ వాటర్ వేస్తే. అందుకే నేను మ్యాక్సిమం నాన్ వెజ్లో హాట్ వాటర్ పోస్తాను. కొంచెం ఉడకబట్టాక మీరు నాన్ వెజ్లో వెజిటేబుల్స్ వేస్తారో ఏరో తెలియదు, నేనైతే వేసాను, చాలా సూపర్ టేస్ట్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నేను ఇది చెప్దామని మర్చిపోయాను. ఒక వంకాయ, ఒక ఆలు 2 కట్ చేసి వేసాను అనమాట. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి ఈసారి చికెన్లో వేసి, చాలా బాగుంటుంది. ఇక కట్ చేసి వేసాను అవి పెద్ద పెద్ద ముక్కలు, 4 పీసులు కాయ 4 పీసులు వేసేసి వేసాను. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి.
మా వాళ్ళు ఏమనుకున్నా తినేసారు, లేకపోతే ఇదెందుకు అదెందుకు అంటారు. మా వాళ్ళు ఏమనలేదు, నచ్చింది, సూపర్ టేస్ట్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్లో వెజ్ ఏంటి అనుకోకండి, బాగుంటుంది, ట్రై చేయండి. గారెల కోసం కొంచెం పచ్చిమిర్చి కాదు, ఆనియన్స్, కరివేపాకు కలిపి వేసేసుకుందాం మనం గారెలు వడలు. అది ఉడికిపోయిందండి. 3 విజిల్స్ తీస్తాను నేను. ఇంకా వడలైతే ఇప్పుడు స్టార్ట్ చేసేసాను. ఆ క్లాత్ అట్లా పెట్టుకోవడం వల్ల ఈజీగా వచ్చేస్తుందని వడలు, అందుకు అది క్లాత్ ప్రిపేర్ చేశాను. వడలు కూడా మంచి టేస్ట్ వచ్చినాయి. వడలు అయితే ఇంకా అయిపోతున్నాయండి. చేసి మా వాడికి పెట్టి టేస్ట్ ఎలా ఉందో చెప్పమంట. మంచి క్రిస్పీగా లోపల కుక్ అయ్యి చాలా బాగా వచ్చింది. చూపిస్తాను, ఇదిగోండి. మంచిగా కాంబినేషన్ అయితే సూపర్ వస్తుంది. మనకు kodikura అయితే రెడీ అయిపోయింది. తీసి చూద్దాం. చూడండి, నాటుకోడి బోన్స్ ఉంటుంది అంటారు కానీ టేస్ట్ బాగుంటుంది. ఇదే బలము. కానీ మనకు పిల్లలు మెత్తదానికి అలవాటు పడిపోయి బాయిలర్ కోడి తింటారు, కానీ నాటుకోడి సూపర్ టేస్ట్, మంచిది కూడా, బలం కూడా మనకు. కానీ పిల్లలు ఇష్టపడరు, అదే ఇష్టపడతారు. మ్యాక్సిమం అదే బాయిలర్ కోడి తెచ్చుకుంటాం, కానీ ఈసారి ఖచ్చితంగా కావాలి నాటుకోడి అని తెప్పించి చేశాను అనమాట. బోన్స్ ఎక్కువసారి అయితే పీస్ ఇట్లా పెట్టుకుంటే ఇట్లా వెళ్ళిపోతుంది కదా, ఇట్లా కష్టపడకుండా, అందుకే అది ఇష్టం అనమాట పిల్లలకి. మటన్ కూడా ప్రిఫర్ చేయరు, ఓన్లీ చికెన్ తింటారు, ఎందుకంటే ఈజీగా వెళ్ళిపోతుంది కాబట్టి. మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది, కష్టపడాలి కదా. ఈజీ మెథడ్ ఏది ఉందో అదే ఇష్టపడతారు పిల్లలు. నా కొడుకైతే అదే కావాలి. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో స్ట్రక్చర్, చూడ్డానికి బాగుంది, తినడానికి కూడా అంతే సూపర్గా ఉంటుంది. మీరు ఎంత ఆంధ్ర వాళ్ళైతే మ్యాక్సిమం తింటారు నాటుకోడి chillugaare, కానీ ఎలా ఉందో టేస్ట్ అయితే నాకు ఒక కామెంట్ పోస్ట్ చేయండి. నేనైతే ట్రై చేసిన, చాలా సూపర్గా ఉంటే సూపర్ వచ్చింది.
మా వాడికి పెట్టి అడుగుతాను టేస్ట్ ఎట్లా ఉందో చెప్తాడో ముఖం నాలుగు వంకలు చెప్తాడో తెలియదు కానీ వాడినైతే పిలుస్తున్నా. పెద్ద గోల పడతొచ్చు చెప్పు అంటే కెమెరా ఆన్ చేసే వరకు ముఖం అక్కడెక్కడనో పెట్టుకుని వెళ్తాడు. ఇన్స్టాలో రీల్స్ బాగానే చేస్తాడు, యూట్యూబ్కి వచ్చి చెప్పురా టేస్ట్ అంటే మాత్రం మొహం అట్లా పెట్టుకుని ఎటెటో చూపిస్తాడు. మన వడలు అయిపోయినాయి, kodikura అయిపోయింది. మా వాడు రా నాన్న రా వచ్చి టేస్ట్ చెప్పు. కాలుతుంది అదైతే. ఇంకా వాడు కొంచెం మొహమాటం కలిపి కాలడం అన్నీ కలిపి వాడు టేస్ట్ చెప్పురా అంటే అటు తిరిగి వెళ్ళిపోతున్నాడు. అమ్మా మా వాడిని అడిగితే ఆయన డైరెక్ట్ చెప్తే చేయరు. ఆయన తింటుంటే నేను వీడియో తీస్తే ఆయన తెలియకుండా తీయొచ్చు, కానీ డైరెక్ట్ చెప్పు టేస్ట్ అంటే మాత్రం చెప్పరు. వాడు చూడు నానా కష్టాలు పడుతున్నాడు చెప్పురా టేస్ట్ అంటే. కాలుతుందంట. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. Thank you.